ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, తులసి మొక్కను చాలా మంది పెంచుతూ ఉంటారు, అలాగే పూజిస్తూ ఉంటారు. మరి మన ఇంటి పరిసరాల్లో దీనిని ఎక్కడ పెట్టడం వల్ల మనకు అఖండ సౌభాగ్యం కలుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయుల జీవన విధానంలో తులసి మొక్కకు ఎంతో ప్రత్యేకత ఉంది. హిందువులు తులసి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తులసిని ఆదిపరాశక్తి రూపంగా కొలుస్తారు. ప్రతి ఇంట్లో తులసి ఉంటుంది. తులసి మొక్కను ఇంట్లో ఉంచుకోగానే సరిపోదు, పరమ పవిత్రమైన తులసి మొక్క దగ్గర పాటించవలసిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. తులసిని నాలుగు దిక్కుల్లో ఈ చోటైనా పెట్టొచ్చు. తూర్పున కనుక ఉంచినట్లయితే మహిళలకు అఖండ సౌభాగ్యం కలుగుతుంది. తులసి ఆకులను తెంచరాదు. వేరే పూజలో కూడా పూజ చేసే మొక్కలోంచి తుంచి వాడరాదు. వేరే మొక్క నుండి ఉపయోగించుకోవాలి. తులసిని ఆదివారాల్లో అమావాస్య సమయంలో తెంచరాదు. బహిష్టు కాలంలో మైల ఉన్నప్పుడు, అంటే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు తులసిని తాకరాదు. తులసిని ఎప్పుడు తాజా నీళ్లతోనే పూజించాలి. ఒకవేళ వీలు కాకుంటే పసుపు కలిపి పూజించాలి. స్నానం చేయకముందు తులసిని ముట్టుకోవద్దు. tulasi chettu దగ్గర తల దువ్వుకోవద్దు. తులసి చెట్టుకు దీపం పెట్టాలంటే కనీసం చెట్టుకు 3 అంగుళాల దూరంలో తులసికి దీపం పెట్టాలి. తులసి మొదట్లోనే దీపం పెడితే ఆ వేడికి ఆకులు కాలి దోషం కలుగుతుంది. ఎండిపోయిన చెట్టును పూజించరాదు. దాన్ని ప్రవహించే నీటిలో వదిలిపెట్టాలి. పూజ చేసే తులసి మొక్కను ఎవరికీ ఇవ్వరాదు. కావాలంటే పక్కన పెంచుకున్న మొక్కను ఇవ్వచ్చు. బట్టలు తులసి చెట్టు పైన ఆరేయరాదు. తులసి ఆకులు రాలిపోతే ఆకులను ఊడ్చి పడేయకుండా తులసి మొక్క సమీపంలో గుంత తీసి పూడ్చాలి. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకత ఉన్న తులసి దగ్గర ఈ నియమాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే అఖండ సౌభాగ్యం కూడా కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి తులసి మొక్క దగ్గర మనం చేయకూడని పనులు ఇవి. ఇవి చేయకుండా ఉండడం తప్పకుండా. అలాగే తూర్పు వైపున పెడితే అఖండ సౌభాగ్యం కూడా కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మరి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.